అందరికీ నమస్కారం. ఈ రోజున కేశవరం రైల్వే గేట్ దగ్గర ఈ జామ్ అయిపోతుంది కాబట్టి దాని మీద ఆర్ఓబి కట్టాలని చెప్పని రైల్వే డిపార్ట్మెంట్ నుంచి రైల్వే ఇంజనీర్స్, అలాగే మా రాజపురం ఆర్టీఓ గారు, మా మండపేట తహసీల్దార్ గారు, ఎలక్ట్రికల్, ఇరిగేషను, పంచాయతీరాజ్, మొత్తం అధికారులు అందరూ కూడా, అధికార యంత్రాంగం అందరూ కూడా రావడం జరిగింది. మరి వారు ఒక ప్లాన్ చూపించారు. దానికి చిన్న చిన్న సూచనలు కూడా మేము అందరం కూడా చెప్పడం జరిగింది. గ్రామానికి సంబంధించి అన్ని పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు కూడా వారి యొక్క సూచనలు, సలహాలు చెప్పారు. దాని అన్ని కూడా పరిగణలో తీసుకుని అతి తొందరలోనే ఒక స్కెచ్ వేసి దాని ప్రకారంగా మనకి కేశవరం గ్రామంలో ఆర్ఓబిని నిర్మాణం పూర్తవుద్ది. ఇది పూర్తిగా రైల్వే వారి యొక్క ఖర్చుతోటే మొత్తం అంతా కూడా నిర్మాణం జరగబోతా ఉంది. 2016-17లో అయితే కొంత పోర్షన్ ఏమో స్టేట్ గవర్నమెంట్, కొంత సెంట్రల్ గవర్నమెంట్ కింద ఆ వేళ శాంక్షన్ అయింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టారు. మరలా ఇప్పుడు దాన్ని తిరిగి మరలా మనకి గౌరవ రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అదేవిధంగా అమలాపురం ఎంపీ గారు శ్రీ హరీష్ మాధుర్ గారు ఇద్దరు కలిసి దీన్ని వెంటనే పూర్తవ్వాలని ఒక ఆలోచనతో మరి వారు ముందుకు తీసుకువెళ్లారు. మరి వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని అతి తొందరలోనే నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.